వెంకన్న నాయక్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, చాలా మంది ముఖ్య నాయకులు వచ్చింది కాబట్టి అందరి పేర్లు చెప్పకుండా వేదిక మీద ఉన్న పెద్ద నాయకులందరికీ, ముఖ్యంగా టౌన్ నుంచి విచ్చేసిన పట్టణ నాయకులకు, సర్పంచులకు, మాజీ ఎంపీటీసీలకు, గ్రామ పెద్దలందరికీ, పట్టణ నాయకులకు, నియోజకవర్గ నాయకులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈరోజు నేను రాష్ట్ర టూరిజం కార్పొరేషన్ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసి సూర్యాపేటకు రాగానే పెద్ద ఎత్తున స్వాగతం పలికిన సూర్యాపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులందరికీ శిరస్సు వంచి నమస్కరించి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ముప్పై సంవత్సరాలుగా నాకు పదవి ఉన్నా లేకున్నా, నాకు కష్టాలున్నా లాభాలున్నా సుఖాలున్నా కూడా నా వెన్నంట ఉండి నన్ను ప్రోత్సహిస్తూ ముందుకు తీసుకెళ్తున్న ఈ సూర్యాపేట నియోజకవర్గ నాయకులకు, కార్యకర్తలందరికీ పాదాభివందనాలు చేస్తున్నాను కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. కార్యకర్తలందరికీ కూడా ఇచ్చిన పదవిని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ఈరోజు టూరిజం కార్పొరేషన్ చైర్మన్గా రమేష్ రెడ్డి పేరు అనౌన్స్ అయిందంటే సూర్యాపేటలో ఉన్న ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకు ఆ పదవి మీద హక్కు ఉందని కూడా నేను ఈ సందర్భంగా నేను మీ అందరికీ కూడా మనవి చేస్తున్నా. అమ్మా, ఈరోజు మనం నిజంగా కూడా ఇంతకుముందు రాజన్న చెప్పినట్టు రెండు సార్లు ఎమ్మెల్యే సీట్ మిస్ అయినాం, రెండు సార్లు ఎంపీ సీటు మిస్ అయినాం. మన నాయకుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలని ఒక లక్ష్యంతో మనం ఓపిక సహనం పడితే ఈరోజు దానికి గుర్తింపుగా క్యాబినెట్ ర్యాంక్ ఉన్న ఈరోజు టూరిజం కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చిందని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఇది ఆషామాషా పదవి కాదు. దీని ద్వారా మనం సూర్యాపేటలో ప్రతి కార్యక్రమాన్ని కూడా మనం చేసుకునే అవకాశం ఉంది. ఈనాడు ఈ పదవి ఇచ్చిన మన ప్రియతమ నాయకులు, మన నాయకుడు, మన ఆశాజ్యోతి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, దానికి సహకరించిన వేం నరేందర్ రెడ్డి గారికి, ఈ జిల్లా మంత్రులైన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, రాజగోపాల్ రెడ్డి గారికి, దామోదర్ రెడ్డి గారికి, సీతక్క గారికి, జిల్లా మన మంత్రిగా పనిచేస్తున్న తుమ్మల నాగేశ్వరరావు గారికి, టూరిజం మంత్రిగా ఉన్న జూపల్లి కృష్ణారావు గారికి, అందరికీ కూడా మీ అందరి తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అమ్మా, నేను ఒకటే మీ అందరికీ మనవి చేస్తున్నా, ఈరోజు నా జీవితాంతం కూడా మీకు పని చేసినా కూడా నా రుణం తీరదు. నేను ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన ఒక గ్రామ స్థాయి సర్పంచ్గా వచ్చి ఈరోజు రాష్ట్ర రాజకీయాలు శాసిస్తున్నా అంటే అది కేవలం మీ చలవ, మీ దయ అని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. రమేష్ రెడ్డి అంటే ఈరోజు ఒక శక్తిగా మారినవంటే దానికి కారణం కూడా మీరే అని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఎవరు అధైర్యపడకండి. రేవంత్ అన్న ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఈ రాష్ట్రం మొత్తంలో కూడా మనం ఏది చెప్పినా కూడా అది సాధించుకునే దమ్ము మనకుందని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ప్రతి కార్యకర్తను, ప్రతి నాయకుణ్ణి కాపాడుకునే బాధ్యత నేను తీసుకుంటాను కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఎవరు కూడా ఎలాంటి అనుమానాలకు అక్కర్లేదు. సూర్యాపేటలో రేపు మీరు సర్పంచులుగా పోటీ చేసినా, కౌన్సిలర్గా చేసినా ఈరోజు తప్పకుండా మన దామోదర్ రెడ్డి గారు కూడా ఇక్కడ నాయకునిగా ఉన్నారు. వారు కూడా మన ఎన్నికలలో పోటీ చేసి ఓడిపోయినరు. వారి సహకారంతో ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకు న్యాయం చేసే బాధ్యత నేను తీసుకుంటాను కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అంతేకాకుండా సూర్యాపేటను అభివృద్ధి చేసే బాధ్యత కూడా నేను తీసుకుంటా. నిన్ననే నేను మాట్లాడినా, ముఖ్యమంత్రి గారితో మాట్లాడినా, ముఖ్యమంత్రి గారు కూడా అవసరమైన నిధులు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నారు. ఈరోజు మంత్రులందరూ కూడా మనకు చాలా సన్నిహితులు. మొన్న సీతక్క దగ్గరికి పోతే పది కోట్ల రూపాయల రోడ్లు కావాలంటే కూడా ఇమ్మీడియట్గా శాంక్షన్ కూడా చేయడం జరిగింది. నిన్న మా టూరిజం డిపార్ట్మెంట్లో నేను మాట్లాడినప్పుడు సూర్యాపేటకు సంబంధించి ముఖ్యంగా సద్దల చెరువును సిద్దిపేట చెరువుకు ధీటుగా ఒక సుందరమైన బోటింగ్ గీటింగ్ ఉండి హైదరాబాద్లో ఉన్న పార్కుకు ధీటుగా వంద కోట్ల రూపాయలతోటి అభివృద్ధి చేసే కార్యక్రమాన్ని మనం తీసుకోబోతున్నాం. మూసీని అభివృద్ధి చేసే కార్యక్రమాన్ని మనం తీసుకోబోతున్నాం. పిల్లల మరి శివాలయాలను, నారాయణగూడెం శివాలయాలను, ముఖ్యంగా ఉర్లుగొండకు సంబంధించిన ఆ లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని కూడా అభివృద్ధి చేసే కార్యక్రమాలను కూడా టూరిజం ద్వారా మనం తీసుకోబోతున్నాం. కాబట్టి అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, రేపు రాబోయే రోజులలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఈనాడు మన అన్న రేవంత్ అన్న ఆరు గ్యారెంటీలు అమలు చేస్తాని ఆనాడు సోనియా గాంధీ గారు ఇందిరమ్మ రాజ్యం తెస్తా, తెలంగాణ ఆశలకు అనుగుణంగా, తెలంగాణ అమరవీరుల ఆశయాలకు అనుగుణంగా తెలంగాణను తీర్చిదిద్దుతా అని చెప్పి ఆరు గ్యారెంటీలు ఇవ్వటం జరిగింది. ఐదు గ్యారెంటీలు అమలు చేసినాం. రేపు ఆగస్టు పదిహేను లోపల ప్రతి రైతుకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ కూడా చేయబోతున్నాం. ఎవరు కూడా ధైర్యంగా ఉండండి. పది సంవత్సరాలు మన అన్న రేవంత్ అన్న ముఖ్యమంత్రిగా ఉండబోతుండు. ప్రతి కాంగ్రెస్ కార్యకర్త గుండె మీద చేసుకొని ధైర్యంగా నిద్రపోండి. గ్రామాలలో, పట్టణంలో ఎవరికి ఏ సమస్య ఉన్నా కూడా నా దగ్గరికి రండి. నా బాధ్యత పెరిగింది. ఈరోజు నేను టూరిజం కార్పొరేషన్ చైర్మన్గా నా బాధ్యత పెరిగింది. నేను ఇంకా ఇంకా ఎక్కువ అందుబాటులో ఉంటా. ఏ కార్యకర్తకు ఏ అవసరం వచ్చినా నేను దగ్గర ఉండి ఇంత ముందు కన్నా ఎక్కువ నేను తీసుకుంటాను కూడా, బాధ్యత తీసుకుంటాను కూడా తెలియజేస్తూ ఈరోజు పెద్ద ఎత్తున మరి యువ నాయకులు కానివ్వండి, ఎన్ఎస్యుఐ నాయకులు కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ నాయకులు కానివ్వండి, పెద్ద ఎత్తున స్వాగతం పలికిన అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, ఖర్గే గారి నాయకత్వం. జై తెలంగాణ.
ఈ ర్యాలీని రమేష్ రెడ్డి గారి ఇంటి దాకా ఇదే విధంగా వెళ్ళాలి. ఎవరైనా సన్మానం చేయదలుచుకుంటే అక్కడే ఉంటుంది. రమేష్ రెడ్డి గారి ఇంటికి రావాలి.